వేళ ప్రకారం నిద్రించాలి. నిద్రలేమి సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రం ఈరోజు మంచి నిద్ర కొరకు, నెగిటివిటీని తొలగించడం కొరకు నెమలికను ఉపయోగించాలి. నెమలికను దిండు కింద ఉంచుకొని నిద్రించుట కారణంగా మీకు మంచి నిద్ర అనేది మీ సొంతం అవుతుంది. నిద్రలేని సమస్య నుండి బయటపడగలుగుతారు. మీ నుండి నెగిటివిటీ అంతా కూడా బయటకు తొలగించబడుతుంది. పాజిటివిటీ మాత్రమే దక్కుతుంది. ఇక నెమలికకు గల నవగ్రహాల శక్తి కారణంగా మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజు ఈ రాశి వారు కార్మికులతోటి సంబంధాన్ని తీపిగా ఉంచడం సాధ్యమవుతుంది. ఈరోజు మీరు బిజీగా ఉంటారు. భార్య భర్తల మధ్య సమయం అనేది కాస్త తక్కువగా ఉంటుంది, కలిసే సమయము. ఆయుర్వేద వస్తువులను ఉపయోగించడం వలన ఆరోగ్యం మెరుగుదల రావడం జరుగుతుంది. పని వేగవంతంగా కొనసాగించడానికి ఈరోజు ప్రయత్నాలు అయితే చేస్తారు. కుటుంబ సభ్యులతోటి సమయం గడపకపోవడం వలన ఈరోజు మీకు కాస్త సమస్య అనేది ఉంటుంది. కానీ దాన్ని కూడా మీరు తొలగించుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. పని నుండి మీరు ఆనందం మరియు సంతృప్తి పొందగలుగుతారు. మీ కోరికలు తొందరగా నెరవేరుతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. అయితే ఈ రోజు ఎవరైతే ప్రేమికులు తమ యొక్క ప్రేమ విషయం బయట పెట్టలేదో వారు బయట పెట్టడానికి ఇది మంచి సమయము. ప్రేమిస్తున్న విషయాన్ని బయట పెట్టడం వలన శుభప్రదంగా ఉంటుంది. శుభప్రదమైన సమాచారాన్ని కూడా అందుకోగలుగుతారు. ఈరోజు ప్రేమికులకు మరి వివాహం చేసుకోవడానికి కూడా మంచి రోజుగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఎవరైతే మరి కుటుంబ సభ్యుల యొక్క సమ్మతి కోరుతారో వారికి సమ్మతి కూడా లభిస్తుంది. సహాయ సహకారాలు కూడా అందుతాయి. పూర్తిగా ఈ రోజు శుభప్రదమైన రోజుగా మార్చుకోగల సామర్థ్యం అయితే రాశి వారు కలిగి ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండండి. తమ వంతు సహాయం అందించండి. పేదలకు సహాయం చేయటం వల్ల, అన్నదానం చేయటం వల్ల ఈ రాశి వారికి మంచి శుభప్రదమైన రోజుగా ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించకుండా ఉండండి. ముఖ్యంగా ఈరోజు బంధువుల గురించి అనవసరమైనటువంటి విషయాలు మాత్రం చర్చించకండి. ఈరోజు మీరు బంధువులతోటి మంచి సంబంధాలను పెంచుకునే ప్రయత్నాల వల్ల మీకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వివాహం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో సఫలీకృతం అవుతారు. మరియు ఈరోజు కోరికలు కూడా తొందరగా నెరవేరుతాయి. మరియు ఎవరైతే మరి పునర్వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా తొందరగానే మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. వారి యొక్క జీవితంలో కూడా మంచి మరి శుభప్రదమైనటువంటి వార్తలను అందుకోగలుగుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి సంతాన యోగం కలగడానికి వారు పరిహారం అయితే చేయాలి. దోష నివారణ కొరకు 2 తమలపాకులను తీసుకోవాలి. ఆ దాంట్లో దాని మధ్యలో ఒక పచ్చ కర్పూరం ఉంచి ఆ యొక్క తమలపాకులను ఒక పొట్లంగా చేసినటువంటి కాగితంలో ఉంచి పొట్లంగా తయారు చేసి మరి పూజించిన తర్వాత మీ జేబులో లేదా మీ సంచిలో మీ దగ్గర ఉన్నటువంటి పర్సులో పెట్టుకోవడం ద్వారా ప్రేమ సఫలీకృతం అవుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగము కలుగుతుంది.
ఇంకొక పరిహారము కూడా ఉంటుంది సంతాన యోగం కలగడానికి ఖచ్చితముగా. మరి ఈ పరిహారము కొరకు ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకోవాలి. ఆకు మీద మరి గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి 69 నెంబర్ పైన రాయాలి. కింద మరి ఓంకారాన్ని రాసి ప్రవహించే నీటిలో వదిలిపెట్టాలి. ఇలా చేయటం వలన మరి మీకు సంతాన యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తర్వాత అమ్మవారి కుంకుమార్చన చేయించుకోవడం వల్ల మేలైన ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు. లక్కీ సంఖ్య 91 మరియు లక్కీ కలర్ అయితే సున్నం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.